Hi, hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం చెంగిచెర్లలో ఉన్నాము. ఇక్కడ మనకి 126 Squre yards లో నార్త్ ఫేసింగ్ హౌస్ సేల్ కి వచ్చింది. ఇది వచ్చేసి మనకి G+1 ఉంటుంది. ఇది మనకి సెమీ కమర్షియల్ హౌస్ అండి. మన గ్రౌండ్ వచ్చేసి 1 BHK, అలాగే ఒక షట్టర్ ఉంటుంది. అలాగే మనకి ఫస్ట్ ఫ్లోర్ లో 2 BHK చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పుడు నేను చూపిస్తాను. డైమెన్షన్ వచ్చేసి 30/38 అండి. అలాగే మనకి 30 ఫీట్ రోడ్ ఉంది. ఈ హౌస్ మనకి చెంగిచెర్లలో ఉంది. అలాగే మనకి బోడుప్పల్ మున్సిపాలిటీ వస్తుంది. ఇప్పుడు మీకు హౌస్ చూపించుకుంటూ మిగతా డీటెయిల్ చెప్తాను. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ వెళ్ళినా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన Call చేయండి. ఈ హౌస్ మనకి G+1 ఉంది కదా, హౌస్ ప్రైస్ ఎక్కువ ఉంటుంది అనుకోకండి, మనకి రీజనబుల్ ప్రైస్ లో ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చేసేద్దాం పదండి. ఇది వచ్చేసి మనకి కమర్షియల్ ఉంది. ఇది 30 ఫీట్ రోడ్ అండి. ఇక్కడ మనకి షట్టర్ ఇచ్చారు. మన గ్రౌండ్ వచ్చేసి 1 BHK ఉంది, చూపిస్తానండి. ఇది పార్కింగ్ ప్లేస్. మనకి పెద్ద కార్ కూడా ఈజీగా వచ్చేస్తుందండి. మనకి ఇందులో ఫాల్సింగ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే. ఇది వచ్చేసి బోరు. బోర్ వచ్చేసి మనకి 400 ఫీట్ డెప్త్ ఇచ్చారు. ఇక్కడ సంపు. వాటర్ కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చింది, వాష్రూమ్ వాష్ ఏరియా వచ్చింది. ఇక్కడ కామన్ వాష్రూమ్ వచ్చింది. అలాగే ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారు. చూడండి, హౌస్ చుట్టూ సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇక్కడ మనం బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు అండి. అక్కడ కారు, అలాగే ఇక్కడ బైక్స్ పార్క్ చేసుకోవచ్చు. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, చాలా బాగా ఇచ్చారు టైల్స్ తోటి. ఇది నార్త్ సైడ్ అండి. మనకి టూ సైడ్స్ కూడా main door teak wood door ఇచ్చారు, చూపిస్తానండి. ఇది వచ్చేసి నార్త్ సైడ్, ఇది వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ అండి. టూ సైడ్స్ కూడా మనకి main door teak wood door ఇచ్చారు. చూడండి, చాలా పెద్దగా వచ్చింది డోర్ అయితే. రండి ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదంతా హాల్. హాల్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ మనకి హాల్ లో టీవీ యూనిట్ ఇచ్చారు. ఇక్కడ చిన్న చిన్న సెల్ఫ్స్ వచ్చాయి మనకి డిజైన్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. అలాగే మనకి హాల్ లో ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు డిజైన్. ఇక్కడ మనకి వాల్ కి అయితే రాయల్ ప్లే డిజైన్ ఇచ్చారండి, చాలా బాగా కనిపిస్తుంది హాల్ లో. ఇక్కడ మనకి వాష్ మిషన్ వచ్చింది. అలాగే మనకి వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ పాయింట్ ఇచ్చారు. గ్రౌండ్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ చూద్దాం. ఫస్ట్ అయితే ఇది కిచెన్. ఇక్కడ మనకి సపరేట్ గా పూజ రూమ్ ఇచ్చారు. ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇది కిచెన్. కిచెన్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది మనకి. ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చింది. అలాగే చూడండి అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ చూడండి మనకి సపరేట్ గా ఫ్రిడ్జ్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారండి. స్పేస్ కూడా ఉంది సపరేట్ గా. పక్కన వచ్చేసి బెడ్రూమ్ అండి.
మన గ్రౌండ్ లో ఒకటే బెడ్రూమ్ ఉంటుంది, సింగిల్ బెడ్రూమ్. చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకు అన్ని విండోస్ కూడా వుడ్ తో వేసిన విండోస్ వచ్చారు. చూడండి, సెల్ఫ్స్ వచ్చాయి. అలాగే ఇక్కడ మనకి సపరేట్ కబోర్డ్ స్పేస్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇందులో అటాచ్ వాష్రూమ్, వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. పైన వచ్చేసి మనకు లో రూఫ్ ఇచ్చారు. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. చూడండి, మనకి ఇక్కడ రాయల్ ప్లేట్ డిజైన్ ఇచ్చారు. చూడండి, రాయల్ ప్లేట్ డిజైన్ చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే మనం గ్రౌండ్ ఫ్లోర్ చూసాం కదా, ఫస్ట్ వెళ్ళి డబుల్ బెడ్రూమ్ చూద్దాం. చాలా స్పేసెస్ వచ్చింది, 2 BHK. Steps వచ్చేసి మనకి గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ మనకి పోర్ట్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. అలాగే మనకి ఫాల్ సీలింగ్ వచ్చేసి యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, మనకి మొత్తం కూడా యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇక్కడ కామన్ వాష్రూమ్. మనకి ఫస్ట్ ఫ్లోర్ లో మెయిన్ డోర్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ వచ్చిందండి. మనకి ఫ్రేమ్ తో సహా మొత్తం కూడా టేక్ తో చేశారు. డిజైన్ కూడా చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా వచ్చిందండి. రండి ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది వచ్చేసి మనకి సిట్ అవుట్ ఇచ్చారండి సపరేట్ గా. అలాగే మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ చాలా బాగా ఇచ్చారు. చూడండి, మనకి ఇక్కడ సపరేట్ గా పార్టిషన్ చేశారు డిజైన్ తోటి. ఇక్కడ మనకి హాల్ కమ్ డైనింగ్ రెండు కలిపి వచ్చాయి. ఇక్కడ మనకి టీవీ యూనిట్ ఇచ్చారు. చూడండి, మనకి ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. అన్ని చిన్న చిన్న సెల్ఫ్స్ ఇచ్చారు. మనం డిజైన్ ఐటమ్స్ గిట్లా పెట్టుకోవచ్చు. మనకి ఇందులో ఫాల్స్ చూడండి, చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే. చూడండి, కలర్ఫుల్ గా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మనకి రాయల్ పే డిజైన్ ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు కిచెన్ చూద్దాం రండి. ఒకసారి కిచెన్ చూడండి, స్పేసెస్ ఉంది. అలాగే మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చిందండి. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి 3-4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి వాష్ ఏరియా కోసం ఇచ్చారు. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. మనకి ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు. ఇక్కడ ట్యాప్స్ వస్తున్నాయి. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ సంబంధించిన ఐటమ్స్ పెట్టుకోవచ్చు. మనకి అన్ని డోర్స్ కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి, వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా. ఇప్పుడైతే కిచెన్ చూసాం కదా, స్పేసెస్ వచ్చింది. కానీ పూజ రూమ్ లేదని చూస్తున్నారా? మనకి ఇక్కడ పూజ రూమ్ కోసం సెల్ఫ్స్ ఇచ్చారండి. ఇక్కడ మనం పూజ రూమ్ కోసం సెల్ఫ్స్ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మనం వుడ్ వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పక్కన మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తానండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్.
ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. చూడండి, మనకి ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ ఏమో సపరేట్ గా ఇచ్చారండి కబోర్డ్ పెట్టుకోవడానికి. చూడండి, హౌస్ మొత్తం కూడా రాయల్ పేట్ డిజైన్ తో చాలా బాగా కనిపిస్తున్నాయి. ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. మనకి ఇందులో అటాచ్ వాష్రూమ్ వచ్చింది. ఒకసారి వాష్రూమ్ చూడండి, స్పేసెస్ ఉంది. చూడండి, ఒకసారి టైల్స్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. అలాగే మనకి ట్యాప్స్ అన్ని కూడా బ్రాండెడ్ ఇస్తున్నారు. ఇప్పుడు మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. దీనికి ఆపోజిట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది. ఒకసారి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. చూడండి, మనకి ఇందులో కూడా సపరేట్ గా సెల్ఫ్స్ వచ్చాయి. చూడండి, ఇక్కడ కబోర్డ్ స్పేస్ ఇచ్చారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా కవర్ లాగా ఇచ్చారు, రాయల్ ప్లే డిజైన్. అన్ని రూమ్లలో ఫాల్ సీలింగ్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చారు. మనకి రెండు బెడ్రూమ్లలో కూడా అటాచ్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ చూపించాను కదా. మాస్టర్ బెడ్రూమ్ లో, చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో రెండింటిలో కూడా అటాచ్ వాష్రూమ్. చెప్పాను కదా, అన్ని వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా మనకి వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇచ్చారు. వాష్రూమ్ పైన మనకి లో రూఫ్ వచ్చిందండి. ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తానండి. ఇక్కడ మనకి రెండు వాటర్ ట్యాంక్స్ వస్తాయండి, మంజూరా వాటర్ కి, బోర్ వాటర్ కి. ఇక్కడ పైప్ లైన్ కూడా మనకి 2 ఇచ్చారు అండి. ఒకసారి చుట్టూ అండి అన్ని హౌసెస్ ఉన్నాయి. మనకి ఇక్కడ రెడ్ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్ అండి. చాలా దగ్గరలో ఉంది చూడండి. అలాగే మనకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా ఓన్లీ 2 కిలోమీటర్స్ అండి, చాలా దగ్గరలో ఉంది. మనకి చెంగిచెర్ల బస్ స్టాప్ కూడా ఓన్లీ 1.5 కిలోమీటర్స్ అండి. మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కి అలాగే హబ్సిగూడ మెట్రో స్టేషన్ కూడా 10 కిలోమీటర్ డిస్టెన్స్ ఉందండి. మనకి 4 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే చాలా ఇంటర్నేషనల్ స్కూల్ అండి. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కావచ్చు, అలాగే జాన్సన్ స్కూల్ కావచ్చు, అలాగే పల్లవి మోడల్ స్కూల్, ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకి కాలేజ్ కూడా ఓన్లీ 2-3 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఉన్నాయి. అలాగే మనకి 2 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే హాస్పిటల్స్, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూశారు కదా, ఇప్పుడు ఈ హౌస్ ప్రైస్ చెప్తానండి. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 1.05 CR, 1,05,00,000 అండి. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుంది. ఇప్పుడైతే నేను అన్ని Details ఇచ్చాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా అలాగే విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేసి మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు డైరెక్ట్ వచ్చి లొకేషన్ దగ్గరికి వచ్చి చూసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ ముందుకు వస్తాను. బాయ్.